Hi guys, welcome back to Man of Cricket. So defending champions RCB auction strategy ఎలా ఉంటుంది అనేది ఇన్ డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. సో లాస్ట్ ఇయర్ చూసుకుంటే వాళ్ళకు 1 or 2 issues ఉన్నాయి. సో ఆ ఇష్యూస్ను కూడా పూర్తిగా ఈ ఆక్షన్లో కవర్ చేయాలనుకుంటారు. సో ఈ వీడియోలో మనం డిస్కస్ చేసే పాయింట్స్ వచ్చేసరికి ఆర్సీబీ రీటైన్ చేసిన ప్లేయర్స్ ఎవరు, అలాగే రిలీజ్ చేసిన ప్లేయర్స్ ఎవరు, వాళ్ళ దగ్గర ఉన్న పర్స్ వాల్యూ ఎంత, వాళ్ళకి కావాల్సిన ప్లేయర్స్ ఎవరు, ప్రస్తుతం ఉన్న స్క్వాడ్లో బెస్ట్ ప్లేయింగ్ 11 ఏంటి, అలాగే వాళ్ళకు బ్యాకప్గా ఎవరున్నారు, సో ఆర్సీబీ రేడార్లో లైక్ వాళ్ళకి కావాల్సిన ప్లేయర్స్ లిస్ట్ ఎవరు, అలాగే మెయిన్ వచ్చేసరికి ఆర్సీబీ కండక్ట్ చేసిన ట్రయల్ క్యాంప్లో ఎవరికి ఎవరెవరు పార్టిసిపేట్ చేశారు, ఎవరికి ఎక్కువ ఇంప్రెస్ అయ్యారు అనేది ఇన్ డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. Let's get started. Please ఎవరైతే కొత్తగా ఈ ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే ఆర్సీబీ రీటైన్ లిస్ట్ చూసుకుంటే సో బ్యాటింగ్ లిస్ట్లో విరాట్ కోహ్లీ, రజత్ పటిదార్, దేవదత్ పడికల్ ఉన్నారు. సో వికెట్ కీపర్ సెక్షన్లో ఫిలిప్ సాల్ట్ అండ్ జితేష్ శర్మ ఉన్నారు. సో ఆల్రౌండర్ లిస్ట్లో చూసుకుంటే Krunal Pandya, Tim David, Romario Shepherd, Jacob Bethell, Swapnil Singh ఉన్నారు. సో ఫేసర్స్ లిస్ట్లో Hazlewood, Yash Dayal, Bhuvneshwar Kumar, Nuwan Thushara, Rasikh Salam, Abhinandan Singh. And spinner లిస్ట్లో చూసుకుంటే సుయాష్ శర్మ ఉన్నాడు. సో టోటల్గా చూసుకుంటేసరికి 17 మెంబర్స్ని రిటైన్ చేసుకున్నారు, అందులో 6 ఓవర్సీస్. అండ్ రిలీజ్డ్ ప్లేయర్స్ చూసుకుంటే వాళ్ళు ఎవరిని రిలీజ్ చేశారు అనేది, సో స్వస్తిక్ చికారాను రిలీజ్ చేశారు, అలాగే మయాంక్ అగర్వాల్ను రిలీజ్ చేశారు, టిమ్ సీఫర్ట్ను రిలీజ్ చేశారు. ఆల్రౌండర్ సెక్షన్లో చూసుకుంటే Liam Livingstone and Manoj Bhandage. So pacers చూసుకుంటే లుంగి ఎంగిడి అండ్ ముజరబాని. అండ్ స్పిన్నర్లో చూసుకుంటే మోహిత్ రాఠీ. సో దీన్ని బట్టి అర్థమైతే ఎవరైతే రిలీజ్ చేశారో వాళ్ళకు ఆల్టర్నేటివ్, I mean వాళ్ళ నుంచి బెస్ట్ ప్లేయర్స్ను they will pick again. And ఓవరాల్గా చూసుకుంటే పర్స్ వచ్చేసరికి ఆర్సీబీ పర్స్ వచ్చేసరికి 16.4 క్రోర్ ఉంది. వాళ్ళకి కావాల్సిన ప్లేయర్స్ వచ్చేసరికి 8, అందులో ఓవర్సీస్ ప్లేయర్స్ వచ్చేసరికి 2. అండ్ సో మెయిన్గా చూసుకుంటే వాళ్ళకి కావాల్సిందంటే ఒక ఇండియన్ ఫాస్ట్ బౌలర్స్ కావాలి, ఎందుకంటే like comparing to like power ప్లేలో స్వింగ్ చేసే బౌలర్ కావాలి. అలాగే యష్ దయాల్ లైక్ ఐపీఎల్ తర్వాత నుంచి తను ఎలాంటి మ్యాచెస్ ఆడట్లేదు, సో తనకు ఒక ఆల్టర్నేట్ ఆప్షన్ కావాలి. రసిక్ సలాం ఉన్నాడు, బట్ ఇంకో ఆప్షన్. అండ్ ఈవెన్ హజిల్వుడ్కు ఒక బ్యాకప్, లైక్ ఈవెన్ యాషెస్ నుంచి కూడా తను ఇంజురీ కారణంతో వెళ్ళిపోయాడు కాబట్టి సో తనకు ఒక బ్యాకప్ కావాలి. అండ్ ఒక లైక్ డేవిడ్ కానీ టిమ్ డేవిడ్ are Romario షెఫర్డ్కి ఎవరికన్నా ఇంజూరీ అయితే సో వాళ్ళ ప్లేస్లో ఒక ఆల్రౌండర్, ఒక ఫినిషర్ are backup రోల్లో ఒక బ్యాట్మెన్ కావాలి. I mean late allrounder అని చెప్పొచ్చు, లేదంటే అలాగే స్పిన్ బౌలింగ్ డిపార్ట్మెంట్లో ఒక స్పిన్నర్, క్వాలిటీ స్పిన్నర్ కావాలి, లైక్ వికెట్ తీసుకునే క్యాపబిలిటీ స్పిన్నర్. ఎందుకంటే లాస్ట్ ఇయర్ చూసుకుంటే సుయాష్ శర్మ పెద్దగా వికెట్స్ తీయలేదు, సో తన దగ్గర నుంచి వికెట్స్ ఏం రాలేదు. బట్ ఆన్ the another హ్యాండ్లో చూసుకుంటే కృణాల్ పాండ్యా వికెట్స్ తీయడం వల్ల బెటర్ అయింది. లేదంటే ఆర్సీబీ అనేది సుయాష్ శర్మ నుంచి వికెట్స్ ఏం పెద్దగా రాలేదు. సో దానివల్ల వాళ్ళు ఒక క్వాలిటీ స్పిన్నర్కి వెళ్ళిపోతారు. అలాగే కొంచెం లైక్ బ్యాటింగ్ బ్యాకప్స్ కూడా కొంటారు. లైక్ నెంబర్ 3, నెంబర్ 5 స్లాట్స్లలో బ్యాటింగ్ చేసే క్యాపబిలిటీ ప్లేయర్స్ ఎవరున్నారు, అలాగే టాప్ ఆర్డర్, సో వీళ్ళంతా ఉన్నారు. So and current overall like current playing లెవెల్లో చూసుకుంటే వాళ్ళకున్న so Virat Kohli and Philip Salt, like it's like a same playing 11 exactly last year ఏదైతే ఉందో అదే ఉంది. సో వాళ్ళ కోర్ అనేది అలాగే ఉంచారు. ఇక్కడ చూస్తే Virat Kohli, Philip Salt, 3 at Devdutt Padikkal, 4లో రజత్ పటిదార్, 5లో టిమ్ డేవిడ్, 6లో Jitesh Sharma, 7 Krunal Pandya, 8 Romario Shepherd, 9 Bhuvneshwar Kumar, 10 Yash Dayal, 11 Josh Hazlewood and impact ప్లేయర్గా సుయాష్ శర్మ అనుకోండి. సో బెంచ్లో చూసుకుంటే జాకబ్ బెటెల్ ఉన్నాడు. So who is backup of Philip Salt అని చెప్పుకోండి, ఓకేనా. ఫిలిప్ సాల్ట్కు బ్యాకప్గా జాకబ్ బెటెల్ ఉన్నాడు. అలాగే Swapnil Singh, so same skill setup Krunal Pandya. So Krunal పాండ్యాకు బ్యాకప్గా స్వప్నిల్ సింగ్ ఉన్నారు. సో నువాన్ తుషార్ వచ్చేసరికి జాష్ హజిల్వుడ్కు బ్యాకప్ అని చెప్పుకోండి. అలాగే రసిక్ సలాం అండ్ అభినందన్ సింగ్స్ వీళ్ళు fast bowler. So Yash Dayal and Bhuvneshwar కుమార్కు backups. So ఇక్కడ మెయిన్ మనం కన్సర్న్ చేస్తే మనకి ఎన్నో ఇష్యూస్ ఏంటంటే టాప్ ఆర్డర్ బ్యాట్మెన్స్కు లైక్ బ్యాటింగ్ లిస్ట్లో బ్యాకప్ ప్లేయర్స్ లేరు. లైక్ ఏదర్ విరాట్ కోహ్లీకి లేరు, దేవదత్ పడికల్కు లేరు, అలాగే రజత్ పటిదార్కు లేరు. సో అదొక ఏరియా మనం కన్సిడర్ చేయాల్సింది. And even Tim David and Romario షెఫెడ్కు ఒక బ్యాకప్ లేదు, ఒక allrounder. Like if in case వాళ్ళు ఇంజూరీ అయితే వాళ్ళకు ఒక బ్యాకప్ కావాలి, అదొక second consider. And Jitesh Sharma keeper సెక్షన్లలో India backup keepers లేరు, సో అదొక సెక్షన్. అలాగే బౌలింగ్ రిమైనింగ్ సుయాష్ శర్మ, సో సుయాష్ శర్మకు ఇంకొక spin allrounder, like even spin option లేదు. సో సుయాష్ శర్మ నుంచి ఇంకో స్పిన్నర్కు. సో ఓవరాల్గా చూసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు టార్గెట్ చేసే ప్లేయర్స్ వచ్చేసరికి జాష్ హజిల్వుడ్కు బ్యాకప్గా ఎవరెవరు ఉన్నారు. సో జాష్ హజిల్వుడ్కు తీసుకోవాలనుకుంటే బ్యాకప్ ప్లేయర్స్లో ఎవరెవరు ఉన్నారు. సో వాళ్ళకి వచ్చేసరికి గట్ అట్కిన్సన్ ఉన్నాడు, is from England. అలాగే జెరాల్డ్ కోట్జే ఉన్నాడు, ఆన్రిచ్ నార్జే ఉన్నాడు, Matt Henry, Ben Dwarshuis, Mustafizur. So even though వాళ్ళు ఇంగిడి రిలీజ్ చేసినా మళ్ళీ ఇంగిడి రీసెంట్ పర్ఫార్మెన్స్ బాగుంది కాబట్టి మళ్ళీ ఇంగిడిని కన్సిడర్ చేస్తారా అనేది మళ్ళీ చూడాలి. అండ్ సో ఇది బౌలింగ్ సెక్షన్లో వాళ్ళు టార్గెట్ చేసే ప్లేయర్స్. అండ్ బ్యాటింగ్ సెక్షన్లో చూసుకుంటే లైక్ వెంకటేష్ అయ్యర్ కోసం ట్రై చేస్తారు. సో లాస్ట్ ఆక్షన్లో కూడా చూసుకుంటే వాళ్ళు వెంకటేష్ అయ్యర్ కోసం చాలా అంటే చాలా గట్టిగా ట్రై చేశారు. ఆల్మోస్ట్ 22 క్రోర్స్ దాకా వెళ్ళారు. సో సేమ్, సో ఇప్పుడు కూడా వాళ్ళు వెంకటేష్ అయ్యర్ కోసం మళ్ళీ వెళ్తారు. అండ్ రాహుల్ త్రిపాఠి, సో రాహుల్ త్రిపాఠి వైపు కూడా ఇంట్రెస్ట్ చూపించవచ్చు. అలాగే సల్మాన్ నిజర్, సో సల్మాన్ నిజర్ అనేది ఒక నెంబర్ 2 5, 5 to 6లో రేంజ్లో బిగ్ హిట్టింగ్ చేసే క్యాపబిలిటీ ప్లేయర్. అలాగే మయాంక్ అగర్వాల్ లాస్ట్ ఇయర్లో ఏదైతే పడికల్ ఇంజురీ అయిన తర్వాత తను మిడ్ సీజన్లో వచ్చి మంచి మంచి ఇన్నింగ్స్ ఆడాడు, I mean end of the సీజన్లో. సో తను కూడా కన్సిడర్ చేసుకోవచ్చు. అలాగే పృథ్వీషా లైక్ ఓపెనర్గా if in case వాళ్ళు పృథ్వీషా నీడెడ్ అనుకుంటే, అలాగే ఇంకా ఓపెనింగ్ పేసెస్లో లైక్ ఎస్2లో ఉన్నారు, చాలా మంచి మంచి ప్లేయర్స్ ఉన్నారు. సో వాళ్ళలో ఒకరు. లేదంటే అభినవ్ మనోహర్, లైక్ ఏదైతే ఫినిషింగ్ రోల్ అనుకున్నాం కదా, సో ఫినిషింగ్ రోల్ అభినవ్ మనోహర్ గురించి కూడా థింక్ చేయొచ్చు. అండ్ కీపర్ సెక్షన్లో చూసుకుంటే జితేష్ శర్మకు, సో కార్తిక్ శర్మ అని ఒక 19 ఇయర్స్ గాయ్ ఉన్నాడు. సో అతని మీద చాలా అంటే చాలా టీమ్స్ ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. అలాగే డొమెస్టిక్లో కూడా మంచి యావరేజ్ ఉంది, మంచి స్ట్రైక్ రేట్ ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సలీల్ అరోరా, మనం మొన్న మాట్లాడుకున్నాం అతని గురించి. సో తను రీసెంట్గా స్మార్ట్ మ్యాచెస్లో లైక్ నిన్ననే 45 బాల్స్కు 125 రన్స్ చేశాడు. సో తను వచ్చేసరికి middle order wicket keeper batsman and age వచ్చేసరికి 23 మాత్రమే. స్ట్రైక్ రేట్ అనేది చాలా 200 ప్లస్, ఏదైతే ఆన్గోయింగ్ స్మార్ట్ సిరీస్లో తను టాప్ 3లో ఉన్నాడు స్ట్రైక్ రేట్ విషయంలో. సో ఎంత కన్సిస్టెంట్గా పర్ఫార్మెన్స్ చేస్తున్నారు మీ ఇమాజినేషన్కి వదిలేసుకోండి. సో అతను కూడా ఒక కన్సిడర్ లైక్ ఎగ్జాక్ట్గా జితేష్ శర్మకు. అలాగే వంశీ బేడి ఉన్నాడు, సో ఏదైతే సిఎస్కే క్యాంప్లో ఉన్నాడు. అలాగే శ్రీకర్ భరత్, మల్టిపుల్ కీపర్ సెక్షన్లో చాలా అంటే చాలా ఉన్నాయి, బట్ వీళ్ళు మెయిన్ ఫోకస్ అని చెప్పుకోవచ్చు. అండ్ నెక్స్ట్ చూసుకుంటే టిమ్ డేవిడ్ అండ్ రొమారియో షెఫర్డ్కు మనకు ఆప్షన్స్ ఏమున్నాయి? లైక్ మిల్లర్ ఉన్నాడు, like if in case hitting pinch hitting కావాలనుకుంటే రొమారియో షెపర్డ్, లైక్ జితేష్ శర్మకి ఇంజూరీ అయితే, సారీ టిమ్ డేవిడ్ ఇంజూరీ అయినప్పుడు మిల్లర్ వాయించడానికి మిల్లర్ ఆప్షన్ ఉంది. అలాగే బ్రేస్వెల్, రచిన్ రవీంద్ర, హర్షరంగ మళ్ళీ వాళ్ళు స్పిన్ ఏదైతే స్పిన్నింగ్ ఆల్రౌండర్, లెగ్ స్పిన్నర్ చాలా తర్వాత లెగ్ స్పిన్నర్ లేడు. సో హర్షరంగను మళ్ళీ బై బ్యాక్ చేస్తారు తక్కువ ప్రైజెస్కి వస్తే. అలాగే ఇంకా వాళ్ళకున్న లైక్ ఆల్రౌండర్ సెక్షన్లలో డార్ల్ మిచెల్ ఉన్నాడు, who did well in the top order, but lower ఆర్డర్లో వాళ్ళకు లైక్ ఎవరెవరు ఉన్నారు మోస్ట్లీ వీళ్ళని కన్సిడర్ చేయొచ్చు. అండ్ స్పిన్నింగ్ సుయాష్ శర్మకు చూసుకుంటే లైక్ రాహుల్ చాహర్ ఉన్నాడు, రవి బిష్ణోయ్ ఉన్నాడు, కుమార్ కార్తికేయ ఉన్నాడు. అలాగే శివం శుక్లా అని ఎంపీ లైక్ మధ్యప్రదేశ్ ఏదైతే రజత్ పటీదార్ స్మాట్లో ఆడుతున్నాడు. సో తను మంచిగా పర్ఫార్మెన్స్ ఇస్తున్నాడు. సో శివం శుక్లాను కూడా కన్సిడర్ చేయొచ్చు. అలాగే విఘ్నేష్ పుత్తూరు ఉన్నాడు. సో వాళ్ళు if in case వాళ్ళు కావాలనుకుంటే విఘ్నేష్ పుత్తూరు లాంటి వెళ్ళొచ్చు.
అండ్ ఫాస్ట్ బౌలర్స్కి చూసుకుంటే ఎస్ లైక్ భువనేశ్వర్ కుమార్, ఎస్టీఆర్కు వీళ్ళకు బ్యాకప్గా అకబ్ నబీ ఉన్నాడు. So it's like a same skill set of what ఎవరు same skill set of this one like Bhuvneshwar Kumar లెక్క సేమ్ స్కిల్ సెట్ పవర్ ప్లేలో అనేది బాల్ బోత్ వేస్ స్వింగ్ చేయగలడు. అలాగే ఆన్ గోయింగ్ స్మాట్లో వచ్చేసరికి తన పర్ఫార్మెన్స్ అనేది అద్భుతంగా ఉంది. చాలా టీమ్స్ తన మీద కన్నేసాయి. సో తను కూడా అక్కబ్ నబీ ఉన్నాడు. అలాగే ఇండియన్ చూసుకుంటే ఆకాష్ దీప్ ఉన్నాడు. అలాగే ఆకాష్ మధ్వాల్, అలాగే మధ్వాల్ ఉన్నాడు, ఆకాష్ దీప్ ఉన్నాడు, మధ్వాల్ ఉన్నాడు. రాజ్ లింబానీ అని it's like ఈయన. సో వీళ్ళు కన్సిడర్గా చెక్ చేస్తున్నారు. అలాగే కార్తిక్ త్యాగి ఉన్నాడు, అలాగే అశోక్ శర్మ ఉన్నాడు. సో ఫాస్ట్ లైక్ ఎవరు ఇంకా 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 ఫాస్ట్ బౌలర్స్ చూసుకుంటే ఆకాష్ దీప్ ఉన్నాడు, నవదీప్ సైని ఉన్నాడు, అలాగే ఉమ్రాన్ మాలిక్ ఉన్నాడు. ఇది వాళ్ళకున్న చాయిస్. అండ్ క్యాంప్ గురించి చూసుకుంటే సో ఆర్సీబీ వచ్చేసరికి ట్రయల్ క్యాంప్ అనేది కండక్ట్ చేసింది. సో వాళ్ళ ట్రయల్ క్యాంప్లో భాగంగా ఎవరెవరు చూసారో ఇప్పుడు చూసుకుంటే, సో ఫస్ట్ వచ్చేసరికి కార్తిక్ శర్మ, మనం ఆల్రెడీ చెప్పాం. So 19 years guy. So తిను వచ్చేసరికి కార్తిక్ శర్మ. సో తను కీపర్, లేట్ ఆర్డర్లో వచ్చి బ్యాటింగ్ చేయగలే క్యాపబిలిటీ. సో జితేష్ శర్మకు alternative, I mean backup. So తను ఉన్నాడు, తను వచ్చాడు. అలాగే అశోక్ శర్మ చెప్పాను కదా, లైక్ ఈయన వచ్చేసరికి 140 to 150 వేస్తున్నాడు. బట్ 5 బాల్స్ తర్వాత ఇంజూర్ అయినాడు. సో తను ఉన్నాడు ఎలాగో. అలాగే మ్యాక్నీల్ నోరోహ్నా అని కర్ణాటక నుంచి, అలాగే మనీష్ శంకర్ మురా అని త్రిపుర నుంచి, అలాగే రాహుల్ త్రిపాఠి వచ్చేసరికి రాహుల్ త్రిపాఠి కూడా వచ్చాడు. బట్ కరణ్ లాల్ బౌలింగ్లో అవుట్ అయిపోయి ఫ్లాప్ అయినాడు. అలాగే రోహన్ కున్మల్ ఫ్రమ్ కేరళ, ఇది వచ్చేసరికి ఓపెన్ చేసి లైక్ 50 కొట్టాడు. అండ్ మణి గృహల్ లైక్ ఈయన లాస్ట్ ఇయర్ కూడా ఢిల్లీ ప్లేయర్, లాస్ట్ ఇయర్ కూడా అటెండ్ అయ్యాడు. అలాగే నవదీప్ సైని, సో నవదీప్ సైని కూడా ట్రయల్స్కి వచ్చాడు, బట్ భయంకరంగా కొట్టించుకున్నాడు. So Ravi Singh from Railways cricket team. So ఈయన వచ్చేసరికి డీక్రీ అనేది చాలా అంటే చాలా ఇంప్రెస్ అయ్యాడు. అలాగే ప్రశాంత్ సోలంకి ఏదైతే మహారాష్ట్ర, తిను మహారాష్ట్ర లెగ్గి, అలాగే సిఎస్కే కూడా 2024 సీజన్లో సిఎస్కే కూడా ఒక 1 or 2 matches ఆడాడు. అండ్ కరణ్ లాల్ వచ్చేసరికి ఈయన లైక్ ఇక్కడ కరణ్ లాల్ అనేది చాలా important, like mostly RCB pick చేయొచ్చు కరణ్ లాల్ను. సో ఇక్కడ ఇతను వచ్చేసరికి బెంగాల్. సో ఈ కరణ్ లాల్ వచ్చేసరికి సుయాష్ను స్మాష్ చేశాడు, అలాగే అభినందన్ను స్మాష్ చేశాడు, సైనిని స్మాష్ చేశాడు. సో సుయాస్ అలాగే అభినందన్ అనేది కరెంట్ స్క్వాడ్లో ఉన్నారు వాళ్ళు. అలాగే 17 బాల్స్కు 54 రన్స్ చేశాడు. అలాగే 8 బాల్స్కు 21 టాప్ ఆర్డర్లో ఆడి. అలాగే ఎల్ఎస్జి అండ్ కేకేఆర్ ఆల్సో కూడా ఇంట్రెస్టెడ్ ఉన్నాయి దీని మీద. అండ్ ఈయన వచ్చేసరికి ఆఫ్ బ్రేక్తో లైక్ యష్ దుల్ అండ్ త్రిపాఠి కేకేఆర్ క్యాంప్లో వికెట్స్ చేశాడు. సో మోస్ట్లీ కలన్లను అనేది సో ఆర్సీబీలో చూడొచ్చు. మీరేమనుకుంటున్నారు? సో ఆర్సీబీ వచ్చేసరికి ఏ ప్లేయర్ను పిక్ చేస్తారు? అలాగే మీ చాయిస్ ఆఫ్ పిక్స్ ఏంటి అనేది కింద కమెంట్ చేసేయండి ప్లీజ్. ఎవరైతే ఛానల్ మళ్ళీ చూస్తున్నారో ప్లీజ్ లైక్, దయచేసి లైక్ చేయండి. That's it, that's all from this video. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Stay tuned to Man of Cricket. Bye bye.